ఈరోజు వివేకానంద రెడ్డి చనిపోయి దాదాపు ఐదు సంవత్సరాల పైన అయిపోయింది. ఆ కేసు ఇంతవరకు సిబిఐ కానీ రాష్ట్ర పోలీసు వాళ్ళు కానీ దాని మీద ఇంతవరకు చర్య తీసుకోవాలి. కారణం అందరికీ కూడా తెలుసు, మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ తెలుసు. హత్య జరిగిండేది అవినాష్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు చంపినారని చెప్పి అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం. అయితే మన ముఖ్యమంత్రి గారు అతన్ని ఎన్నిక చేసుకుని రావాల్సిన ఉద్దేశంతో ఈరోజు ఆ ఆనంద్ కూడా ఫస్ట్ మన తెలుగుదేశం మీద పెట్టినాడు. తీరా చూస్తే మొత్తం వాళ్ళదే అని చెప్పి హస్తం ఉందని చెప్పి అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. ఇంత అన్యాయంగా ఇంత అక్రమంగా ఎప్పుడు ఎక్కడ కానీ ఏ ఏ ముఖ్యమంత్రి చేయలే. మీకు అందరికీ తెలుసు, చిన్న సమస్య వచ్చినా కూడా, చిన్న కేసు అయినా కూడా అర్ధరాత్రిలో పోలీసు వాళ్ళు వచ్చి ఇంటి చుట్టూ వచ్చి ఈరోజు కొన్ని వేల మందిని తెలుగుదేశం నాయకులందరినీ లోపలేసినారు, ఏం కేసు లేకున్నా కూడా. ఈరోజు అంత గొడ్డలి వేటేసి అంతమంది అంత పబ్లిక్లో చంపినప్పుడు ఈరోజు వాళ్ళ మీద ఇంతవరకు చర్య తీసుకోవాలా. మొన్న కర్నూలులో హాస్పిటల్ కాడ ఉన్నాడని చెప్పి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఈరోజు వాళ్ళు ఇక్కడ వాళ్ళు పోలీసులు సహకరించలేదని చెప్పి వాళ్ళు ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయలే. చంద్రబాబు నాయుడు గారి మీద ఏ కేసు లేనప్పుడు ఆయన కర్నూలు ఆడ నంద్యాల కాడ అరెస్ట్ చేస్తే వేల మంది పోలీసు వాళ్ళు వచ్చినారు. ఆ పోలీసు వాళ్ళు అప్పుడు ఏమైనారు? ఆయన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసేటప్పుడు ఈ పోలీసు వాళ్ళు ఎందుకు సహకరించలే? వీళ్ళ హస్తం లేదా? ఖచ్చితంగా వీళ్ళ హస్తం ఉంది. వీళ్ళ హస్తం లేనప్పుడు ఎందుకు అరెస్ట్ చేయరు వాళ్ళు? ఈరోజు సజ్జల రామకృష్ణ చెప్తున్నాడు, అయ్యా దాంట్లో ఆయనకేం సంబంధం లేదు, ఇది తెలుగుదేశం వాళ్ళు సునీతమ్మకు సునీతారెడ్డికి తెలుగుదేశం మన చంద్రబాబు రాసిస్తే ఆమె చదువుతాంది తప్ప వాళ్ళకి ఆమెకేం తెలియదు అని చెప్పి ఈ సజ్జల రామకృష్ణ చెప్తాడు. ప్రజలందరూ గమనించండి, ఈ సొంత చెల్లెలే ఈరోజు మా ఆయనకు ఓట్లు వేయద్దండి, దయచేసి చెప్తాండా వేయద్దండి అని చెప్పి ఆమె రిక్వెస్ట్గా అందరినీ కూడా ప్రజలు కోరుకుంటారంటే ఎంత అన్యాయంగా ఉందో, ఎంత అక్రమం మీరందరూ గమనించి రాబోయే కాలంలో ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం.